డిఎస్సి ప్రిపేర్ అయ్యే మిత్రులకు నమస్కారం. డిఎస్సికి కోచింగ్ వెళ్ళడానికి సన్నద్ధమవుతున్నారా? ఎందుకంటే టెట్కు 3 నెలలు, డిఎస్సికి 3 నెలలు, మొత్తం 6 నెలల టైం ఉండడంతో చాలామంది డిఎస్సి కోచింగ్ వెళ్ళడానికి సన్నద్ధమవుతూ ఉంటారు. కానీ మీరు వెళ్ళే డిఎస్సి కోచింగ్ సెంటర్కు ఎటువంటి లక్షణాలు ఉండాలి, మరియు ఇంటి దగ్గర ఉండే హౌస్ వైఫ్స్ మరియు ప్రైవేట్ స్కూలు మరియు ఇతర జాబ్ చేసుకునే వాళ్ళు ఎటువంటి ప్రిపరేషన్ కొనసాగించాలి, ఎందుకంటే వాళ్ళు కోచింగ్ వెళ్ళలేకుండా ఎటువంటి ప్రిపరేషన్ కొనసాగించాలో ఈ వీడియోలో చక్కగా వివరించడం జరిగింది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ప్రతి ఒక్కరూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయవలసిందిగా కోరుతున్నాను. లైక్ చేయడం వలన ఈ వీడియో చాలామందికి, ఇంకా మీలాంటి వారికి చాలామందికి చేరుతుందని ఆశిస్తున్నాను. మొట్టమొదటి, మీరు వెళ్ళే కోచింగ్ సెంటర్కు ఖచ్చితంగా 3 మంత్స్లో కంప్లీట్ అయ్యే విధంగా, నీ సిలబస్ అంతా కోచింగ్ అంతా 3 మంత్స్లో కంప్లీట్ అయ్యే విధంగా ఉండే కోచింగ్కు మాత్రమే వెళ్ళండి. ఎందుకంటే లాస్ట్ 2 మంత్స్ ఫస్ట్ రివిజను, రెండో revision 20 days, last revision 10 days, మొత్తం 3 మంత్స్లో రివిజన్ కంప్లీట్ అయ్యే విధంగా 3 రివిజన్స్ కంప్లీట్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా మీరు వెళ్ళే కోచింగ్ సెంటరు 3 మంత్స్లో కంప్లీట్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోండి. చాలామంది లాంగ్ టర్మ్ కోచింగ్ అని 5 నెలలు 6 నెలలు తీసుకుంటూ ఉంటుంటారు. చాలా తప్పండి. ఖచ్చితంగా 3 మంత్స్ కంప్లీట్ అయ్యే విధంగా ఖచ్చితంగా 3 మంత్స్లో కంప్లీట్ చేయవచ్చు. ఏ కోచింగ్ సెంటర్ మంచి నైపుణ్యము మరియు మంచి స్టాఫ్ ఉన్న కోచింగ్ సెంటరు, నిమగ్నత ఉండి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలా అనే మంచి కోచింగ్ సెంటర్ని ఎన్నుకోండి. అటువంటి కోచింగ్ సెంటర్లు ఖచ్చితంగా 3 మంత్స్లో కంప్లీట్ చేస్తాయి. అటువంటి కోచింగ్నే ఎన్నుకోండి. రెండోది, కోచింగ్ సెంటర్లో ఖచ్చితంగా ప్రతిరోజు డైలీ టెస్ట్, ఈరోజు జరిగిన టాపిక్ మీద ప్రతిరోజు డైలీ టెస్ట్ పెట్టాలి. ఈరోజు ఏ టాపిక్ మొత్తం అన్ని సైన్స్, సోషల్, ఇంగ్లీషు, మ్యాథ్స్ ప్రతి ఒక్క టాపిక్ జరిగితే దాని మీద ప్రతిరోజు డైలీ టెస్ట్ పెట్టాలి. అన్ని దాంట్లో కలిసి ఒక డైలీ టెస్ట్ ఉండాలి. దాని యొక్క రిజల్ట్ నైట్ కల్లా చెప్పే విధంగా ఉండాలి. ఆ రోజు సాయంత్రానికల్లా ఆ రిజల్ట్ ఎన్ని మార్కులు వచ్చిన విధంగా చెప్పే విధంగా ఉండాలి. ప్రతి ఆదివారము గ్రాండ్ టెస్ట్ ఉండాలి. వారంలో జరిగిన సిలబస్ మీద గ్రాండ్ టెస్ట్ పెట్టే విధంగా కోచింగ్ సెంటర్ ఉండాలి. ఆ వారంలో మళ్ళీ రిజల్ట్ చెప్పే విధంగా, ఆ వారంలోనే గ్రాండ్ టెస్ట్ అయిపోయినా అంటే ఎన్ని మార్కులు వచ్చినాయి, మొత్తం గ్రాండ్ టెస్ట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి రిజల్ట్ చెప్పే విధంగా అటువంటి కోచింగ్ సెంటర్ ఉండాలి. ఎటువంటి సెల్ ఫోన్స్ కానీ లేకుండా ఉండే కోచింగ్ సెంటర్కి వెళ్ళండి. సెల్ ఫోన్స్ అలో లేని కోచింగ్ సెంటర్కి వెళ్ళండి. అలాగే కోచింగ్ సెంటర్లో మైకుల ద్వారా కాకుండా క్లాస్కు 150 మంది కంటే మించకుండా ఉండే కోచింగ్ సెంటర్లకు వెళ్ళండి. నోటి ద్వారా చెప్పే విధంగా మైకుల ద్వారా చెప్తూ ఉంటారు. అలా కాకుండా నోటి ద్వారా చెప్పే విధంగా క్లాసెస్ నోటి ద్వారానే చెప్పే విధంగా మైకులు చెప్పి 500, 50 మంది, 2000 మంది కూర్చొని కోచింగ్ సెంటర్ ఒకటేసారి చెప్పేస్తుంటారు. అలా కాకుండా క్లాస్లో 150 మంది, ఒక క్లాస్కు 150 మంది లోప ఉండే అటువంటి కోచింగ్ సెంటర్లు, అటువంటి సెక్షన్లు విడదీసి చెప్పే కోచింగ్ సెంటర్లు కూడా ఉన్నాయి. అటువంటి కోచింగ్ సెంటర్లకు వెళ్ళండి. ఈ లక్షణాలు ఖచ్చితంగా ఉండాలి. 3 మంత్స్లో కంప్లీట్గా సిలబస్ అంతా కంప్లీట్ చేసి పంపించే విధంగా కోచింగ్ సెంటర్ ఉండాలి. అటువంటి కోచింగ్ సెంటర్ను ఎన్నుకోండి. Next, house wifes. House wifes ఏ విధంగా ప్రిపరేషన్ కొనసాగించాలి? హౌస్ వైఫ్స్ ఇంటి దగ్గర ఖచ్చితంగా ఇంటి దగ్గరనే ఉండాలి. వాళ్ళు కోచింగ్ వెళ్ళలేక లేని పరిస్థితి. చిన్నపిల్లలు కొందరు ఉంటారు. చాలామంది హౌస్ వైఫ్ చేసే చాలామంది నాకు కామెంట్ రూపంలో చెప్పడం జరుగుతుంది ఏ విధంగా ప్రిపరేషన్ చేసుకోవాలని. వారి కోసం మొట్టమొదట హౌస్ వైఫ్ అనేవారు ఉదయం 9 నుండి ఇంట్లో వాళ్ళు ఎవరి పనులు వాళ్ళకు వెళ్ళిపోతారు. పిల్లలు ఎవరైనా ఉంటే వాడు పడబెట్టుకొని 9 నుండి ఖాళీగా మహా అంటే 9:30 10 లోపల అన్ని పనులు కంప్లీట్ చేసుకొని ఉదయం 10 నుండి సాయంత్రం 5 వరకు మళ్ళీ ఆఫీస్ నుండి వచ్చే భర్తలు కానీ, తర్వాత ఎవరైనా కానీ మన మామగారు కానీ ఎవరైనా వచ్చే లోపలనే సాయంత్రం 10 లోపల, సాయంత్రం 5 లోపలనే మొత్తం 6-7 అవర్స్ ఉంటాయి. 1 అవర్ మధ్యలో ఒక అన్నానికి కంప్లీట్ అయిపోతే, అన్నానికి రెస్ట్కి టైం అయిపోతే 6 అవర్స్ ఉంటాయి. ఈ 6 అవర్స్ను ఉపయోగించుకోండి ఇంటి దగ్గర ఉన్న హౌస్ వైఫ్స్ ఆడవారు. అలాగే సాయంత్రం అలాగే పనులు చేసుకొని 8 గంటల కంట కంప్లీట్ చేసుకొని 8 నుండి 12 వరకు 4 అవర్స్ కంప్లీట్ 4 అవర్స్ చదివేదానికి కేటాయించండి. ఈ 4 ఈ 6 మొత్తం 10 అవర్స్ చాలా శ్రద్ధతో, చాలా నాకు ఈ టైం దొరకడం చాలా విలువైన టైము. ఈ టైం కూడా దొరకని వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈ టైం దొరికితే నేను ఖచ్చితంగా జాబ్ సాధిస్తాననే నమ్మకంతో మీ మైండ్ని మీరే కన్వర్ట్ చేసుకొని కాన్సన్ట్రేషన్తో 1 గంట చదివితే 5 గంటలతో సమానం చదివే విధంగా మీరు ఫోకస్ పెట్టి చదివితే ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. ఉదయం మళ్ళీ 5:30కు 6 గంటలకు లేచి మీ పనులు చేసుకోండి. మళ్ళా ఉదయం మళ్ళీ 9:30 10 నుండి మళ్ళీ సాయంత్రం 5 వరకు మీరు ఖాళీ టైము ఉంటుంది. ఆ విధంగా రిపిటేషన్ చేసుకోండి, ఖచ్చితంగా మీరు జాబ్ సాధిస్తారు. హౌస్ వైఫ్స్ ప్రతి ఒక్కరు మీకు ఇంకా మీ అత్తమామలను కానీ మరియు మీ భర్తను కానీ మీరు మీ మాటల ద్వారా కన్విన్స్ చేసి చదివేదానికి ఇంకా ఎక్కువ టైం కేటాయించే విధంగా మీ అత్తమామలను, మీ భర్తను కన్విన్స్ చేసి కోచింగ్ సెంటర్కి వెళ్ళేదానికైనా కానీ, మరియు అదేవిధంగా మీ అమ్మగా వాళ్ళు పనులు చేసే విధంగా మీకు సహకరించే విధంగా మీరు కన్విన్స్ చేయండి. వాళ్ళు అట్లా కన్విన్స్ చేస్తే మారిది నీకు చదువుకునే దానికి టైం ఇంకా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఎటువంటి పరిస్థితుల్లో కూడా డిసప్పాయింట్ కాకండి. నేను హౌస్ వైఫ్ను, చాలామంది సంవత్సరాలు సంవత్సరాలు చదువుతూ ఉంటారు. అలాగే ఇక్కడ పోతే కోచింగ్ సెంటర్కి వెళ్ళి చదువుతూ ఉంటారు. 24 గంటలు రోజుకు 15 గంటలు 16 గంటలు చదువుతూ ఉంటారు. నేను కానీ చదివేదానికి 10 గంటలే సరిపోతుందని ఎటువంటి నిరుత్సాహపడకండి. మిత్రమా, ఒక గుర్తు పెట్టుకోండి. ఒరే గొల్లు కాసుకునే వానికి నీకెందుకురా ఉద్యోగం అని అనేవారు. గొల్లు కాసుకునే వానికి నీకెందుకురా ఉద్యోగం అని అంటే కసితో చదివాను. చాలామంది నిన్ను కూడా అంటారు, హౌస్ వైఫ్ చేసుకోండి, ఇంట్లో పనులు చేసుకోండి, మీకెందుకు ఉద్యోగాలు, హౌస్ వైఫ్ చేసుకొని మీ అత్త మామలు కానీ సరే మీ భర్త కానీ కొన్నిసార్లు అందరూ అన్నారు. చాలామంది అనేవాళ్ళు, చుట్టుపక్కల ఉండేవాళ్ళు అలా మిమ్మల్ని డిసప్పాయింట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ కోసమైనా మీరు చదివి ఉద్యోగం సాధించాలి. మేము కూడా చాలా టైం 10 గంటల కంటే ఎక్కువ చదవలేదండి. కోచింగ్కి వెళ్ళిన తర్వాత 10 గంటలే నాకు చదవగలిగాను. నాకు పొట్టేలు ఎనుమలు ఉండడం వలన 10 గంటల కంటే ఎక్కువ టైం కేటాయించలేకపోయాను. కాబట్టి మిత్రులారా, మీరు కూడా ఆ 10 గంటలైనా చాలా విలువైన టైము హౌస్ వైఫ్ వాళ్ళకి. కాబట్టి హౌస్ వైఫ్ వారు ఖచ్చితంగా మీరు ఆ టైంని వినియోగించుకోండి. అలాగే ప్రైవేట్ స్కూళ్ళకు వెళ్ళేవారు ఇతర చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ ఏరే ఈ ఉద్యోగం మానుకొని వెళ్తే మరియు ఆ ఉద్యోగం కోసం ఆర్థిక పరిస్థితి కారణంగా వెళ్ళలేక ఉండేవాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. 8 గంటల నుండి 12 గంటల, 5 గంటల 12 గంటల వరకు చదవండి. అలాగే 5 నుండి 8 వరకు మొత్తం 8 అవర్స్ మీరు ఖచ్చితంగా కేటాయించండి. మిగతా టైంలో ఇక ఉదయం కానీ, ఉదయం ఏ విధంగా అయినా మీ పనులు చేసుకుని కానీ సాయంత్రం రాత్రి 5 గంటలు, ఉదయం 3 గంటలు మొత్తం కేటాయించండి. ఖచ్చితంగా మీరు జాబ్ సాధిస్తారు. ఈ 8 గంటలు అనేది చాలా విలువైన టైము. నైటు ప్రశాంతంగా పీస్ఫుల్గా ప్రైవేట్ స్కూల్లో కానీ ఏ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే వారికైనా ఈ 8 గంటలు అనేది చాలా విలువైనది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ 8 గంటలను ఉపయోగించుకొని చదవాల్సిందిగా కోరుచున్నాను. చాలామంది మిమ్మల్ని కూడా ఎగతాళి చేస్తూ ఉంటారు, వీళ్ళు ప్రైవేట్ స్కూల్లో వెళ్ళేవాడు వీడు మళ్ళీ స్కూల్ చూసుకుంటే ఏడ చదువుతారని, ఏడ ఉద్యోగం సాధిస్తారని. కానీ మీరు సాధించి తీరి వాళ్ళకి సమాధానం చెప్పండి. అలాగే preparation plan చేసేటప్పుడు ఇంపార్టెంట్ టాపిక్స్ మీద, ఎందుకంటే మీకు తక్కువ టైం ఉంది, అంటే చదివేదానికి తక్కువ టైం ఉంది కాబట్టి ఇంపార్టెంట్ టాపిక్స్ అంతా కంప్లీట్ అయిన తర్వాతనే మాత్రమే అన్ఇంపార్టెంట్ టాపిక్ చదవండి. 80% మార్క్స్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఫోకస్ పెట్టిన తర్వాతనే మిగతా టాపిక్స్ జోలికి వెళ్ళండి. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క విధంగా మీరు చదివి ఖచ్చితంగా ఉద్యోగం సాధించాలని ఆశిస్తూ ఈ వీడియో తీయడం జరిగింది. ఇట్లు మీకోసం మీ వీర రమేష్.